శ్రీ గురుభ్యో నమః. ధారావాహికగా మనము చెప్పుకుంటున్నటువంటి నీతి శాస్త్రములో భాగంగా 15వ శ్లోకానికి స్వాగతం, సుస్వాగతం. పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతః అథవా పునరాయాతం జీర్ణం భ్రష్ట తదంశకః. ఇది చాలా సుప్రసిద్ధమైనటువంటి శ్లోకము. దీని యొక్క భావం ఏమంటే, పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతః అంటే పుస్తకము కానీ వనిత కానీ విత్తము అంటే డబ్బు కానీ ఇతరుల చేతుల్లో పడినాయంటే అవి మనకు లభ్యము కానట్టే లెక్క. అథవా పునరాయాతం ఒకవేళ వచ్చినా కూడా పుస్తకం తిరిగి మనకు వచ్చినట్లయితే జీర్ణం అంటే చిరిగిపోయి వస్తుంది. తర్వాత వనిత వెళ్ళిపోయినట్టయితే భ్రష్టై వస్తుంది. తదంశక డబ్బు ఒకరికి ఇచ్చినామంటే రావడం కష్టము, అథవా వచ్చినా కూడా అందులో కొంత భాగం మాత్రమే వస్తుంది. ఇది దీని యొక్క భావము. మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షిస్తాం, ఆచరిస్తాం. నా యొక్క ఈ ఛానల్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి అని చెప్పేసి ఓం స్వస్తి.